అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వివరాలు చూసినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి డబ్బులను అయితే విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే rythu bharosa pm kisan కింద డబ్బులు జమ కాలేదో 13,500 అటువంటి వారందరికీ కూడా మరొకసారి 13,500 అయితే పడుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా మనకు గతంలో ఏదైనా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారికి కూడా మనకు 16వ విడత కింద 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక అంతేకాకుండా మనకి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తప్పకుండా బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఎలా చేయాలని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని గతంలో మీకు డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారికి డబ్బులు అయితే పడుతున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట.